Shri Padmavati జ్యోతిష్యాలయం, బ్రహ్మశ్రీ చైతన్య ఆచార్య. వివాహ, గృహప్రవేశ, సకల నక్షత్ర నవగ్రహ శాంతి కార్యక్రమాలు, చండీ, వారాహి, రాజశ్యామల హోమాలు చేయబడును. జాతకములు చక్రం వేసి చెప్పబడును. హస్త సాముద్రికం కూడా చూడబడును. టైమింగ్స్ ఉదయం 8 నుండి 12 గంటల వరకు మరియు సాయంత్రం 6 నుండి 8 గంటల వరకు. ముందుగా ఫోన్ చేసి గురువుగారి అపాయింట్మెంట్ తీసుకోవలెను. మా సెల్ నంబర్ 9493338232.
హరే శ్రీనివాస, అందరికీ నమస్కారం. వీళ్ళందరూ నా స్టూడెంట్స్. మేము ఈరోజు పూరి జగన్నాథ్ రథయాత్రలో పాల్గొనడానికి వచ్చాము. తిను పద్మాక, పాపిరెడ్డి నగర్. తిను Durga, asbestos colony. Lakshmi aunty, Padma aunty. Names చెప్పండి, ఇంట్రడ్యూస్ చెప్పమ్మా. నేను చెప్పు. శ్రీలత చెప్పండి.
దుర్గా నా పేరు.
శ్రీలత, పాపిరెడ్డి నగర్, శశి మేడం వల్ల స్టూడెంట్.
విజయలక్ష్మి, పాపిరెడ్డి నగరు, మా మేడం శశికళ మేడం.
రాధిక, పాపిరెడ్డి నగర్.
భూలక్ష్మి, పాపిరెడ్డి నగర్.
స్వరూప, Kukatpally.
సునీత, పాపిరెడ్డి నగర్.
నా పేరు రాణి, మాది పాపిరెడ్డి నగర్.
నా పేరు శశికళ శ్రీనివాసరావు. మేము తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి ఇప్పటి వరకు నెంబర్ ఆఫ్ ప్లేసెస్లో కోలాటం చేశాము. రేపు నెక్స్ట్ మంత్ జూలై బంగారు రథము శ్రీశైలంలో చేయబోతున్నాము. ఇప్పటి వరకు నేను Rishikesh to Agra, Kashi to Naimisharanyam, Tirupati to Arunachalam ఇవన్నీ చేశాము. లోకల్ ప్రోగ్రామ్స్ కూడా ఎప్పుడూ చేస్తూ ఉంటాము. మా స్టూడెంట్స్ అందరూ కూడా అన్ని ప్లేసెస్కి వచ్చి అన్నీ చేస్తారని అనుకుంటున్నాము. అందరూ ఒకసారి హరే శ్రీనివాస. నాకు ఇప్పటి వరకు 780 మెంబర్స్ ఇంక్లూడింగ్ ఈ బ్యాచ్తో కలిపి స్టూడెంట్స్ ఉన్నారు. Malkajgiri, Chaitanyapuri, sub station, Suraram, Chintal and Papireddy Nagar, Jagadgirigutta and KPHB కాలనీలలో number of ప్లేసెస్లో నా స్టూడెంట్స్ ఉన్నారు. వీళ్ళందరూ కూడా స్వామివారి సేవలో పాల్గొంటున్నారు. వాళ్లకు కుదిరినప్పుడల్లా స్వామి సేవ చేసుకుంటున్నారు. ఈరోజు మేము ఇక్కడ నిల్చున్నాము అంటే ఇప్పుడు పూరి జగన్నాథ్ స్వామి రథయాత్రలో పాల్గొనడానికి మేము వస్తున్నాము. ఇప్పుడు JNTU to Kukatpally metro station వరకు యాత్ర ఉంది. ఇందులో మేము పాల్గొనడానికి వచ్చాము. ఆ స్వామి కృప, ఆ రథంని చూసి మేము తరించాలి. ఆ స్వామి కృపకు అందరము పరవశించిపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మేము వచ్చిన ఆనందంగా వర్షం కూడా కురుస్తుంది, వర్షం కూడా కురుస్తుంది.
హలో అండి, అందరికీ నమస్కారము. ఇప్పుడు జరుగుతున్నటువంటి ప్రోగ్రాము పూరి జగన్నాథ్ స్వామి వారి యొక్క రథయాత్ర. ఈ రథయాత్ర కార్యక్రమంలో మేమందరం పాల్గొంటున్నందుకు మా మేడం తరపున, మా అందరి తరపున మేమందరం చాలా సంతోషిస్తున్నాము. ఈ రథయాత్రలో మేము పాల్గొని ఒక చిన్న నృత్యం లాంటిది చేసి ఆ స్వామిని కళ్ళతో చూసి తరించి మా జీవితం ధన్యమైందని మేమందరము మా మనస్ఫూర్తిగా అనుకుంటున్నామండి. హరే శ్రీనివాస.
హరే శ్రీనివాస్ అండి అందరికీ. మేము కోలాటం శశికళ టీచర్ గారి దగ్గర నేర్చుకుంటున్నాము. ఇప్పుడు ఇక్కడ హైదర్ నగర్ నుంచి మైసమ్మ టెంపుల్ దగ్గర నుంచి రథయాత్ర మొదలవుతుంది. జగన్నాథుని రథయాత్రలో పాల్గొనడానికి మా శశికళ టీచర్ గారు తీసుకొచ్చారు. మేము యాస్బెస్టాస్ కాలనీ, పాపిరెడ్డి నగర్, Kukatpally డివిజన్ నుంచి వచ్చాము. ఈ దీంట్లో పాల్గొనడం మాకు చాలా అదృష్టంగా ఫీల్ అవుతున్నాము. దానికి మా టీచర్ గారు ఇక్కడ మాకు స్థానం కల్పించినందుకు చాలా చాలా thank you. <laughs> Hare Srinivasa.
Hare Srinivasa.
నమస్తే అండి, నా పేరు దుర్గా, మాది యాస్బెస్టాస్ కాలనీ అనమాట. ఇది ఇక్కడ మేము జగన్నాథ రథయాత్రకు పాల్గొనడానికి ఇక్కడికి వచ్చాము. ఇంతకుముందు కూడా మనం ఇస్కాన్ టెంపుల్ వాళ్ళది రాధాకృష్ణ రాధా గోవిందులు కూడా పాల్గొన్నాము. కానీ స్వామి ముందు మేము కోలాటం చేసి నృత్యాలు చేస్తూ ఉంటే చాలా ఆనందంగా ఉంటుంది. ఆ దేవుడి కృప అందరికీ కలగాలి. మేము శశి మేడం దగ్గర కోలాటం నేర్చుకున్న ఆవిడ చాలామంది 700 మందికి, దాదాపు 800 మందికి విద్యను నేర్పుతున్నారు. ఆవిడకి ఆయుర ఆరోగ్యాలు మీకు ఇంకా మా చాలా మందికి నేర్పించగలిగే శక్తిని ఇవ్వాలి ఆ భగవంతుడు, ఆ జగన్నాథుడు అని కోరుకుంటున్నాము. హరే శ్రీనివాస.
Thank you, thank you aunty.
Hare Srinivasa. నా పేరు హర్షిని. నాది ఇంటర్ అయిపోయింది, ఇప్పుడు బీటెక్ ఇంకా స్టార్ట్ అవ్వలేదు. కానీ నాకు ఇలాంటి అన్ని యాక్టివిటీస్లో పాల్గొనడం చాలా ఇష్టం.
సాంస్కృతిక కార్యక్రమాలు
సాంస్కృతిక కార్యక్రమాలలో చాలా పాల్గొనడం ఇష్టం. అందుకే నేను ఇప్పుడు రథయాత్రలో పాల్గొనడానికి వచ్చిన. హరే శ్రీనివాస.
హరే శ్రీనివాస. నాకు నా పేరు
రాణి.
హరే శ్రీనివాస. నా పేరు రాణి. నేను మా ఏరియాలో రీసోర్స్ పర్సన్గా చేస్తున్నాను. నాకు ఈ కోలాటం ఇవంటే చాలా ఇష్టం అన్నమాట. అప్పుడే మా ఏరియాలోకి శశి మేడం గారు వచ్చారు. ఆవిడ దగ్గర ఈ నేర్చుకుంటూ చిన్న చిన్న ప్రోగ్రాంలు అటెండ్ అవుతూ ఉన్నాను. మొన్న శ్రీ తిరుమల తిరుపతి వెంకటేశ్వర దేవస్థానంలో పాల్గొన్నాము. షిరిడీకి కూడా వెళ్ళాము. ఇంతకుముందు శ్రీశైలం కూడా వెళ్ళాము. ఇప్పుడు ఇక్కడ నెక్స్ట్ మంత్ కూడా మళ్ళీ శ్రీశైలం ప్రోగ్రామ్ ఒకటి ఉంది మాకు, వెళ్తున్నాము. ఇప్పుడు ఇక్కడ పూరి జగన్నాథ్ రథయాత్రలో పాల్గొనడానికి వచ్చాము. ఇంతటి అవకాశాన్ని మాకు కల్పిస్తున్న మా శశి మేడం గారికి నిజంగా అనంత కోటి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. ఎందుకంటే మేము ఇంట్లో ఉండే వాళ్ళము, మాకు ఇలా చేయడం నిజంగా రాదు. ఆమె వల్లనే ఈరోజు బయటకు వచ్చి ఈ ప్రోగ్రాంలలో పార్టిసిపేట్ చేస్తున్నాము. Thank you so much madam, thank you so much. Hare Srinivasa, Hare Srinivasa, Hari A Srinivasa.
Hare Srinivasa. Thank you Shashi madam.
అరే సీతాలు, అంకుల్ చూసి మురిసిపోవాలిరా. మా సీతాలు మాట్లాడిందని.
హరే శ్రీనివాస. మాది ఈస్ట్ గోదావరి అమలాపురం అండి. ఇక్కడికి వచ్చి 40 సంవత్సరాల నుంచి స్థిరపడ్డాము. ఇక్కడ మా అందరూ గుళ్ళో అందరూ ఒక గ్రూపుగా ఉండి లలితా పారాయణం చేసుకుంటూ అందరూ చక్కగా పార్టిసిపేట్ చేస్తాము. కోలాటంలో కానీ దేంట్లో కానీ మాకు చాలా మంచి మేడం దొరికింది. ఆవిడ చాలా ఎంకరేజ్ చేసి మమ్మల్ని ముందుకు తీసుకొస్తున్నారు. శశి మేడం గారికి కృతజ్ఞతలు.
హరియే శ్రీనివాస. నా పేరు సరితారెడ్డి అండి. మేము పాపిరెడ్డి నగర్ కాలనీ నుంచి వచ్చాము. మా గురువు గారి పేరు వచ్చేసి శశికళ మేడం. మేమంతా హౌస్ వైఫ్, ఇంట్లో ఉండే వాళ్ళము. మమ్మల్ని అందరినీ టీముగా నేర్పి మాకు కోలాటం విద్య నేర్పించి మమ్మల్ని షిరిడీకి తీసుకెళ్ళింది. చిన్న చిన్న ప్రోగ్రామ్స్ కూడా మేము అన్నీ చేస్తున్నాము. ఈరోజు పూరి జగన్నాథ రథయాత్రకు వచ్చాము. మా శశికళ మేడం గారికి చాలా చాలా కృతజ్ఞతలు. ఇలాంటి ప్రోగ్రామ్స్ అన్నీ మేము సక్సెస్ కావాలని మా గురువుగారి దీవెనలు అలాగే పూరి జగన్నాథ్ దీవెనలు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. హరియే Srinivasa.
Please subscribe to Bharani TV.
అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి భరణి టీవీని.
హరే కృష్ణ. మేము Kukatpally ఇస్కాన్ నుంచి వస్తున్నాము. ఇవాళ Kukatpally ఇస్కాన్ వాళ్ళు రథయాత్ర చేస్తున్నారు. జగన్నాథ స్వామి రథయాత్రకి మనం రావడం అందరం చాలా అదృష్టము. ఈ రథయాత్రలో మనకి పూరి జగన్నాథ్లో స్టార్ట్ అవుతుంది. మన ప్రభుపాద్ దయ వల్ల మనం ఇవాళ అందరము మనం Kukatpally లో కూడా చేసుకోగలుగుతున్నాము. ఈ రథయాత్ర స్టార్ట్ చేసింది మన ప్రభుపాద్ గారు. ఆయన 69 ఇయర్స్లో అమెరికాకి వెళ్ళి అమెరికా వాళ్ళని మార్చి మనకి ఇక్కడికి తీసుకొని వచ్చారు. మనకు కూడా రథయాత్ర చూసే దర్శనం భాగ్యం కలిగింది. సో మనం చాలా అదృష్టవంతులము. ఈ రథయాత్రలో మనకి కనిపించేది బల్దేవ్, సుభద్రామాత అండ్ జగన్నాథ్. జగన్నాథ్ రథాన్ని ఎవరైతే లాగుతారో వాళ్ళ ధన్యం అయిపోతుంది అంటారు. మళ్ళీ మరొక జన్మ దొరకదు, మరొక జన్మ ఎత్తాల్సిన అవసరం లేదు. సో హరే కృష్ణ. ఈ రథయాత్రలో పాల్గొన్న వాళ్ళందరికీ చాలా శుభకరం కలుగుతుందని నేను కోరుతున్నాను. హరే కృష్ణ.
హరే శ్రీనివాస. నా పేరు అనిత అండి. మేము పాపిరెడ్డి నగర్ నుండి వచ్చాము. పూరి జగన్నాథ యాత్రకి ఇది ఫస్ట్ టైం అండి రావడం. ఈ అవకాశం కల్పించిన మేడంకు చాలా ధన్యవాదాలు. అందరం పాపిరెడ్డి నగర్ వాళ్ళు అందరూ వచ్చినందుకు ఇంకా చాలా సంతోషంగా ఉంది. ఇలాంటి ప్రోగ్రామ్స్ ఇంకా ఇంకా మేడం మాకు కల్పించాలని, అందరికీ మేము అందరం కలిసి వెళ్ళాలని కోరుకుంటున్నానండి. హరే శ్రీనివాస.
మేము జగద్గిరి గుట్ట మా గ్రూప్ అంతా వచ్చాము స్వామి రథయాత్రకి. అది చూసి సంతోషించి ఆనందం పొందాలని అందరము వచ్చాము.
ఎప్పుడో ఎక్కడో పూరి జగన్నాథ్ వెళ్ళలేని వాళ్ళకి ఇది మాకు చాలా మంచి అవకాశము కాబట్టి ఇక్కడ అందరం వచ్చాము మేము.
అందరికీ హరే శ్రీనివాస. మేము యాక్చువల్గా హౌస్ వైఫ్. మాకు మేడం దొరికారు కాబట్టి మా అదృష్టం అనుకుంటున్నాం. ఆ దేవుడు మాకు మేడంకి ఇచ్చాడు. అలాగే మాకు కోలాట ఆడిపిస్తారు, దేవుని విషయాలు కొన్ని చెప్తారు. అలాగే మాకు ఎక్సర్సైజ్ కూడా అవుతుంది. మాకు హౌస్ వైఫ్కి హెల్త్ ఇష్యూస్ కూడా రావట్లేదు. దీంట్లో జాయిన్ అయినాం కాబట్టి మా మేడంకి ధన్యవాదాలు. మేడం తరఫున చాలా మాకు చాలా మేడం మాకు దొరికారు కాబట్టి మాకు చాలా లాస్ ఏం కాలేదు. హెల్త్ ఇష్యూస్ చాలా ఉండే, మేడం వల్ల మాకు హెల్త్ ఇష్యూస్ కూడా పోయినాయి. కొన్ని ఇంట్లో హౌస్ వైఫ్కి టెన్షన్స్ ఉంటాయి, అవి కూడా దూరం అయిపోయినాయి. చాలా ధన్యవాదాలు. మా టీం అందరికీ మీరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
Hare Srinivasa. నా పేరు రమాదేవి. నేను శ్రీ రేణుకా ఎల్లమ్మ కోలాటం టీము. మాకు మేడం నేర్పిస్తున్నారు చాలా మంచిగా.
Hare Krishna everyone, I am Sanvi. I will tell the first slokam of Bhagavad Gita. Dhritarashtra Dharma Kshetre Kurukshetre Samavetayu Yussavaha Mamakash Pandavasyeva Kima Kurvata Sanjaya. Thank you.
అందరికీ హరి ఓం. నా పేరు వేదవతి, జగద్గిరిగుట్ట నుంచి వచ్చాను. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగన సదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం సర్వలోకైకనాథం. తొలుతన విఘ్నమస్తు యని దూర్చెడి నందన నీకు మ్రొక్కెదన్ ఫలితము సేయుమయ్య నిన్ను ప్రస్తుతి చేసెద ఏకదంతనావలు పలిచేతి గంటమును వ్రాయగనెప్పుడు జాలినట్టిమి తలపులలోన ఏ మరక దైవ వినాయక లోకనాయక.
Hare Krishna to everyone. I am Lakshya from Kukatpally. I am going to tell about why Ratha Yatra is celebrated. Ratha Yatra first starts in the Puri, Odisha. Then due to Prabhupada's grace, we can celebrate Ratha Yatra in all Hare Krishna and ISKCON temples. In the Ratha, Balram, Subhadra and Jagannath are sitting.
Thank you. Hare Krishna.
జై సద్గురునాథ మహారాజుకి. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అథ ప్రథమోధ్యాయః. శ్రీ భగవానువాచ. యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానం అధర్మస్య తదాత్మానం సృజామ్యహం. పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. ఎప్పుడైతే ధర్మం క్షీణిస్తుందో, ఎప్పుడైతే దుర్మార్గం పెచ్చు పెరుగుతుందో, ఎప్పుడైతే దుష్టులు రాజ్యమేలుతున్నారో అప్పుడు ఆ కృష్ణ పరమాత్మ అంశంతో ఒక మహానుభావుడు జన్మించి ఈ దుర్మార్గాన్ని అరికట్టి అతని నుంచి కాకపోయినా శ్రీకృష్ణ పరమాత్మని ఆ విష్ణుదేవుని అంశతో మన భూపైన జన్మించి దుష్ట శిక్షణ శిష్ట రక్షణ చేస్తాడు అని ఎప్పుడైతే మునులకు ధర్మాత్ములకు హాని కలుగుతుందో అప్పుడే ఆ పరమాత్మ ధర్మావతారం ఎత్తి మనల్ని రక్షించడానికి, శిష్టులను రక్షించడానికి, దుష్టులను శిక్షించడానికి అవతారం ఎత్తుతాడు. ఇదే ఈ శ్లోకం యొక్క సారాంశం. హరే కృష్ణ.
ఇది కూడా హరే కృష్ణ రాధా మాధవ జై కుంజ బిహారీ జై రాధా మాధవ జై కుంజ బిహారీ జై గోపీ జన వల్లభ జై గిరివరధారి జై గోపీ జన వల్లభ జై గిరివరధారి జై రాధా మాధవ జై కుంజ బిహారీ మూడోదనందన ప్రజజన రంజన యశోదనందన ప్రజజన రంజన యశోదనందన ప్రజజన రంజన గుణతి రవణచారి జై గింజ బిహారీ జై రాధా మాధవ జై కుంజ బిహారీ. హరే కృష్ణ Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. Hare.
Thank you ISKCON Kukatpally giving this opportunity.